Hi friends, welcome back to Spoorthy Reddy creations. ఈరోజు నేను ఆలు టమాటా విత్ ఎగ్స్తో కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆలు టమాటా ఎగ్స్ కర్రీకి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఆలుగడ్డలు ఉప్పు నీటిలో వేసేసుకున్నాను. అలా అవ్వడం వల్ల బ్లాక్ అవ్వకుండా ఉంటాయి ఉప్పు నీటిలో ఉండడం వల్ల. అలాగే ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, 3 టమాటాలు, కరివేపాకు తీసుకున్నాను. నేనైతే కడాయి పెట్టేసుకున్నాను. నేను చూపించే దాంతో 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను, కూర క్వాంటిటీ బట్టి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర వేగాక కొంచెం పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చిలో 2 టైప్స్ ఉంటాయి కదండి, ఇవైతే చాలా కారం ఉన్నాయి, అందుకోసమనే నేను కొంచెం తక్కువనే తీసుకున్నాను. ఆలూ కర్రీ కదా, కంపల్సరీగా పచ్చిమిర్చి ఉండాల్సిందే. పచ్చిమిర్చి వేగాక కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. కరివేపాకు ఫ్రెష్గా ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. కరివేపాకు మార్కెట్ నుంచి తీసుకురాగానే ఒక ప్లాస్టిక్ బాక్స్లోని కింద ఒక పేపర్ వేసుకొని దాన్నంతా చిమ్మి అందులో వేసేయండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. కడిగేసి మనకు కూరలో వేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. కరివేపాకు వేగాక, పచ్చిమిర్చి కూడా వేగాక మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ చూడండి, చిన్న చిన్నగా కోసుకున్నాను నేనైతే, కూరకు సరిపడ తీసుకున్నాను. అన్నీ కలిసేలాగా కలుపుకోండి. తర్వాత కొంచెం మూత పెట్టి ఆనియన్స్కి స్ట్రీమ్ ఇవ్వండి. తర్వాత దొడ్డుప్పు అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తాయి, గోల్డెన్ లుక్లోకి జల్దీ ఉడుకుతాయి కూడా ఆనియన్స్. ఎప్పుడైనా కూడా కొంచెం ఉప్పు వేసుకోండి ఆనియన్స్ వేసుకున్న తర్వాత, ఏ కూరలో అయినా కూడా. చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే నిమ్మకాయ పిండుకొని పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. ఏ రోజుకు ఆ రోజు తీసుకొని వేసుకోండి. అలాగే బయట పెట్టకుండా ఎంత క్వాంటిటీ కావాలో అంత మాత్రమే బయట పెట్టుకోండి, మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అది మగ్గాక కొంచెం మనం పసుపు వేసుకుందాం.
పసుపు పట్టించిందండి, అందుకే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత ఆలుగడ్డలు వేసుకుందాము. ఆలుగడ్డల గురించి అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఆలూకి సెలెక్ట్ చేసుకొని తీసుకునేటప్పుడు అయితే కొంచెం గట్టిగా ఉన్న ఆలు తీసుకోండి. ఎందుకంటే మెత్తగా ఉంటే కూర అంత టేస్టీ కాదు. మెత్తగా ఉన్న ఆలుగడ్డలు వచ్చేసి షుగర్గా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. కాబట్టి కూర అంత టేస్ట్ కాదు, జల్దీ ఉడికిపోతాయి అవి. అందుకోసమని కొంచెం గట్టిగా ఉన్న ఆలుగడ్డను సెలెక్ట్ చేసి తీసుకొచ్చుకోండి. అంతా కలిపేలాగా కలుపుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కొంచెం మనం మూత పెట్టేసి ఉడికించుకుందాం. అడుగంటకుండా కలుపుకోండి. ఆలుగడ్డ జల్దీ అడుగంటుతుంది. ఇది కొంచెం మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం కొంచెం టమాటా వేసుకుందాం. టమాటాస్ నేనైతే 3 తీసుకున్నాను, ఆలు తక్కువనే ఉన్నాయి కదా. మీరు కర్రీ క్వాంటిటీ బట్టి టమాటాలు తీసుకోండి. నేను 3 టమాటాలు అయితే వేసుకుంటున్నాను. అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, గ్రీన్ అండ్ ఆరెంజ్ ఎల్లోయిష్గా కర్రీ. మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. సిమ్లో పెట్టుకున్నాను. చూడండి టమాటాలు అన్నీ మగ్గిపోయాయి కదా. చూడండి టమాటా అంతా మగ్గిపోయింది. ఆలు ఎక్కువగా ఫస్టే ఉడకనివ్వద్దండి, చాలా మెత్తగా చేసేయొద్దు. ఆలు మామూలుగా ఉడకాలి, ఎందుకంటే ఈ కర్రీలో కొంచెం ఆలు ఆలు ఉన్నట్టుగానే ఉండాలి, మరీ మెత్తగా అవద్దు. నేను చూడండి స్పూన్తో టెస్ట్ చేస్తున్నాను, ఉడికింది, పర్లేదు ఈ మాత్రం. తర్వాత మనం కొంచెం ఇప్పుడు కారం వేసేసుకుందాం. కారం ఉప్పు వేసేసుకుందాం. కారం మీ కారం ఎలా ఉందో చూసి వేసుకోండి. మాదైతే చాలా కారమే ఉంది, పట్టించింది కాబట్టి నేను కూరకు సరిపడే కారం వేసుకుంటున్నాను. ఉప్పు నేను ఫస్ట్ దొడ్డుప్పు వేసాను కదండి, అది దృష్టిలో పెట్టుకొని వేసుకుంటున్నాను సరిపడా. ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూడండి కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా. తర్వాత మనం 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను నేనైతే.
ఇది గ్రేవీ కర్రీ కదండి, వాటర్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. నేనైతే 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా, సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా, ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకోవచ్చు, ప్లస్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఘాటుగున్న ఈ కర్రీ బాగుంటుంది గ్రేవీ, ఎందుకంటే బాయిల్డ్ ఎగ్స్ వేస్తాం కాబట్టి. నేనైతే ఓన్లీ ధనియాల పొడి వేసాను. మీ చాయిస్ అండి ఎలా వేసుకోవాలనేది. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. అయితే బాయిల్డ్ ఎగ్స్ ఉడికించుకున్నానండి. నేనైతే ఘాట్లు పెట్టుకొని పెట్టుకున్నాను. చూడండి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఆ గ్రేవీ అంతా ఆ బాయిల్డ్ ఎగ్స్కి పట్టాలి. కొంచెం కౌసువాసన అనేది పోతుంది అలా పట్టడం వల్ల. కర్రీ అయితే టేస్ట్ ఉంటుంది. ఎగ్స్ కూడా కర్రీ గ్రేవీలో కలుస్తాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఎగ్స్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఆ గ్రేవీ అంతా కూడా ఎగ్స్కి పడుతుంది. ఈ విధంగా కొంచెం లోపలికి ప్రెస్ చేసుకుని ఉడికించుకోండి. చూడండి ఎలా అయిందో కూర, సూపర్గా ఉంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు తినని వాళ్ళు ఉంటే ఈ కర్రీ ఎగ్స్ వల్ల కూడా తింటారు. Thank you so much.